మానవ సంబంధాలు దెబ్బతింటున్నాయి, నైతిక విలువలు దిగజారుతున్నాయి, వివాహ వ్యవస్థ పూర్తిగా బలహీనపడుతోంది, కుటుంబాలు చిన్నాభిన్నం అవుతున్నాయి. అందుకు కారణం వివాహేతర అక్రమ సంబంధాలు. జీవిత భాగస్వామిని మోసం చేస్తూ పరాయి వ్యక్తులతో పడక సుఖాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. అడ్డు వచ్చిన భర్తను లేదా భార్యను కడతెరుస్తున్నారు, లేదంటే నచ్చిన వ్యక్తితో పారిపోయి ఇష్టమైన జీవితాన్ని గడుపుతున్నారు. ఇప్పుడు మనం చెప్పుకునే సంఘటన కూడా అలాంటిదే. భర్త తమ్ముడితో అంటే మరిదితో జంప్ అయిందో మహా ఇల్లాలు. పారిపోయే ముందు నీకంటే మీ తమ్ముడు అందంగా ఉన్నాడు, అతడితో వెళ్ళిపోతున్నానంటూ భర్తకు చెప్పి వెళ్ళిపోవడం ట్విస్ట్. పరారయ్యాక తమ విషయంలో జోక్యం చేసుకుంటే ఆత్మహత్య చేసుకుంటారని బెదిరి, అంతేకాదు మాకు ఏదైనా ప్రమాదం జరిగితే బాధ్యత మీరే వహించాలంటూ కుటుంబ సభ్యులకు వార్నింగ్ కూడా ఇచ్చింది. ఇంతకు మరిదితో పారిపోవడానికి కారణం తెలిస్తే నోరు వెళ్ళబెట్టాల్సిందే. మంచి బిడ్డను కనేందుకు ఆమె మరిదితో వెళ్ళిపోయిందంట ఈ ఇల్లాలు. ఈ వింత ఘటన మధ్యప్రదేశ్లోని ఛతర్పూర్లో చోటు చేసుకుంది. భార్య చేసిన పనికి కంగు తిన్న భర్త పోలీసులకు ఫిర్యాదు చేశాడు. భర్త చెప్పిన వివరాల ప్రకారం ఈ దంపతులకు పెళ్ళై 10 ఏళ్ళు అవుతోంది, పిల్లలు కలగలేదు. అయితే అందంగా లేవంటూ భర్తను దగ్గరకు రానిచ్చేది కాదు భార్య. భర్త కన్నా మరిది అందంగా కనిపించడంతో అతడి మాయలో పడింది. వదినతో మంచిగా మాట్లాడేవాడు మరిది. అప్పటి నుంచి భర్తను శారీరకంగా దూరం పెడుతూ మానసికంగా హింసించేది. మీ తమ్ముడితోనే ఉంటా, అతడితో అందమైన పిల్లలను కంటా అంటూ చెప్పేది. అతడితో వెళ్ళిపోతున్నానంటూ మరిదితో ఎస్కేప్ అయింది. పోయిందేదో పోకుండా మీరు మా జోలికి వస్తే చస్తాం, మేము చస్తే మీదే బాధ్యత అంటూ బెదిరిస్తోంది. దీంతో భయపడ్డ భర్త బాధిత కుటుంబం పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఆమె ఎవరితో పోయినా మాకు పర్వాలేదు, కానీ ఆమె తప్పు చేసి మమ్మల్ని బెదిరిస్తోందంటూ ఆవేదన వ్యక్తం చేశాడు భర్త. భార్య నుంచి తనకు తన కుటుంబానికి రక్షణ కల్పించాలంటూ కోరుతూ భర్త పోలీసులను ఆశ్రయించాడు. ఆమె బెదిరింపులకు సందేహాలు పడకుండా చర్యలు తీసుకోవాలంటూ వేడుకున్నాడు. కాగా మిస్సింగ్ కేసు నమోదు చేశారు పోలీసులు. తదుపరి విచారణ చేపడుతున్నామని, పారిపోయిన ప్రేమికుల కోసం గాలిస్తున్నామంటూ చెప్తున్నారు. మంచి బిడ్డ కోసం మరిదితో మహిళ పరారైన ఈ ఘటనపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.